ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. బాగున్నారా?
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనము. యథార్థంగా ప్రవర్తించేవాడు ఆయనకి ఇష్టలు. దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ఆయన యథార్థంగా ప్రవర్తించేవారట దేవాది దేవునికి ఇష్టలు అంటండి. మన ఇష్టలుగా ఉండాలంటే మనం యథార్థవంతులుగా ఉంటే చాలు. బైబిల్ గ్రంథంలో అలాంటి యథార్థవంతులు ఉన్నారా అంటే నిజంగా ఉన్నారండి. దావీదు యథార్థవంతుడిగా ఒక్కసారి పాపం చేసి దేవుడికి వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ తర్వాత నుంచి మటుకి తను చేసిన పాపానికి పరిష్కారంగా అనేకమైన శిక్ష అనుభవించిన తర్వాత దేవునికి యథార్థంగా ఉన్నాడు. దేవునికి హృదయానుసారుడుగా ఆయన మార్చబడ్డాడు. అలాగే దానియేలు కూడా దేవునికి యథార్థంగా బతికాడు. బ్రతికి బహుప్రియుడు అని దేవుని దగ్గర అనిపించుకున్నాడు. అయితే మనము దేవుని దగ్గర నుండి అటు సాక్ష్యాన్ని పొందుకోగలుగుతున్నామా? ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మనమే జ్ఞాపకం చేసుకుందామండి. దానియేలు అయితే బహుప్రియుడుగా ఆయన ఎదుట గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు. ఆయన దేవునికి ఇష్టపూర్వకంగా బ్రతికాడు. అదే దావీదైతే దేవునికి ఇష్టపూర్వకంగా నా హృదయానుసారుడు అని సాక్ష్యం పొందుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం కూడా అట్టి మంచి సాక్ష్యాలు పొందుకొని మనం బ్రతుకుదుంగాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆనాడు దానియేలు లాగా, అయా దావీదు లాగా, అయ్యా మీకు ఇష్టలుగా మేము బ్రతకడం మాకు నేర్పించండి. మేము యథార్థంగా జీవించడం మాకు నేర్పించండి బాబు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాలో ఉన్న లోటుపాట్లన్నీ సరిచేసి మీరే మా దేవుడుగా, రాజుగా, యజమానుడిగా, తండ్రిగా ఉండి అయ్యా తండ్రి, ఆనాడు దానియేలు దావీదు ఎలా మంచి సాక్ష్యం పొందుకున్నారు, అటు రీతిగా మేము కూడా మంచి సాక్ష్యం పొందుకునే భాగ్యం దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.